నమస్తే మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ రమేష్ని. ఈ పార్టీ కావాలని ఏరి కోరి ఏదైతే జంపింగ్ జపాక్ బ్యాచ్లు ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు అనర్హత వేటు వేసే టైంలకు నిర్ణయాలు ఆదేశించేసరికి వాళ్ళకు కూడా డౌట్ వచ్చి మనం బతుకు అటు ఇటు కాకుండా పోయింది. అటు కాంగ్రెస్ లేదు, ఇటు బీఆర్ఎస్ లేదు. అందుకని మళ్ళీ ఎవరైతే జంపింగ్ జపాక్ దొంగల ఎమ్మెల్యేలు ఉన్నారో ఆ దొంగల ఎమ్మెల్యేలు ఈరోజు కాంగ్రెస్ పార్టీని దూషిస్తున్న పరిస్థితి ఉంది. ఆ మాట నేను అనకూడదు, అంత ఘోరాతి ఘోరంగా ఆ మాట. ఇక మహిపాల్ యాదవ్ గారు మాట వినుకునే ప్రయత్నం చేస్తే కాంగ్రెస్ పార్టీ నా లా డాస్ అనుకుంటా పార్టీ అని మాట్లాడిండు. గా ముచ్చట ఒక్కసారి విందాం.
అధికార పార్టీ కాదు, పార్టీ గుర్తుపెట్టుకో, లౌడల పార్టీ అది.
కాంగ్రెస్ కాదన్నా, కాంగ్రెస్ లో ఉండడం వల్ల
చాలా క్లియర్ కట్గా అన్నాడు ఒకటేసారిగా. అది లాలా పార్టీ, ఆ పార్టీ గురించి మళ్ళీ మీరు మాట్లాడకండి, సపోర్ట్ ఎక్కువ కలన్నాడు ఒకటేసారి. ఇక్కడ వారు చూసుకుంటే కాంగ్రెస్ ఓ లవ్ డా, కాంగ్రెస్ ఓ లవ్ డా పార్టీ అనుకుంటా పటాన్చెరు ఎమ్మెల్యే సంచలన వాక్యాలు. నేను కాంగ్రెస్ కాదు, నాది పక్కా బీఆర్ఎస్ఏ. gudemmahipalreddy దిమ్మ తిరిగే షాకు. ఎందుకన్నాడు? ఇప్పుడు పైనుంచి వేటు పడతా ఉంది కదా, మరి ఉంటారా ఊసిపోతారా, మరి రాజీనామా చేస్తారా అనుకుంటా పైనుంచి వేటు పడతా ఉండే. మళ్ళీ బీఆర్ఎస్లో చేరితే గయన్ని ఉన్నాయి అనుకుంటే నాటకాలు ఆడుతా ఉన్నాడు. కేసీఆర్ దగ్గర రానిస్తాడా? ఒక్కసారి నువ్వు కేసీఆర్నే కాళ్ళతో ఎగదన్ని పోయినప్పుడు కేసీఆర్ అనుకున్నాడు నీ రాజకీయ సమాధి కట్టుడే నీకు అన్నట్టుగా. అటు ఇటు పరిగెత్తుడు ఏం లాభము? ఈరోజు వారి భారీగా సాగిస్తూ ఉంటే వాళ్ళు జోర్దార్గా బై ఎలక్షన్లకు తయారైతా ఉంటే కింద లాగులు తడుస్తూ ఉన్నాయి, వీళ్ళ పాయింట్లు తడుస్తూ ఉన్నాయి. అందుకనే కేసీఆర్ అంటే కేసీఆర్ నా గుండెల్లో ఉంటాడు, కేసీఆర్ మా ఇంటి ఫోటోలో ఉంటాడు, ఇంకేదో అంటారు కదా వీళ్ళు, కేసీఆరే అంతా. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లవ్ డా పార్టీ అనుకుంటా మాట్లాడుతూ ఉన్నారు. ఇంత ఘోరం, ఇంత మార్పు, ఇన్ని ఊసరవెల్లి కళలు ప్రపంచంలో చూడగలమా? అది కాంగ్రెస్ పార్టీలో మాత్రమే చోద్యం చేసుకోగలదు. అతను బీఆర్ఎస్ అనలేం మనము, ఎందుకంటే కాంగ్రెసే కావాలని ఏరుకోరి ఎగిరిండు కదా. ఏరికోరి ఎగిరితే అక్కడ మూడు రంగుల మొగోడు ఎగిరేసేదాన్ని నిండు ఎగేసేదంటే ఈడ ఆయన కూడా అనర్హత వేటు కూడా వేయడం జరిగిందేమని, మీకు దమ్ముంటే మళ్ళీ బై ఎలక్షన్లు గెలిచి రండి, మంత్రి పదవులన్నా ఇస్తాం మీకు అన్నాడు ఆయన. అంతలోనే మీనాక్షి నటరాజన్ గారు వచ్చి ఎవరైతే జంపింగ్ జపాక్ బ్యాచ్లు ఉన్నారో అందరు నోరు మూసుకోవాలి, వాళ్ళ అసుంటులను దగ్గర చేర్చుకోవచ్చు, అసుంటులతోటి ఎటువంటి మీటింగ్లకు కూడా పెట్టకండి, అసలు వాళ్ళతో మాట్లాడకండి అన్నట్టుగా ఆవిడ గారు కూడా తేల్చి చెప్పేసింది. కాంగ్రెస్ పార్టీ సంచలన వ్యాఖ్యలు చేశారు. పార్టీ మారిన ఎమ్మెల్యేలు gudem మహిపాల్ రెడ్డి అధికార కాంగ్రెస్ పార్టీ అదో లవ్ డా పార్టీ అనుకుంటా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. నాది అధికార కాంగ్రెస్ పార్టీ కాదు, నాది పక్కా బీఆర్ఎస్ పార్టీ అంటూ వ్యాఖ్యానించారు.
ప్యారానగర్ డంప్ యార్డ్ విషయంలో స్థానిక ప్రజలు, పార్టీ నాయకులు కొందరు మహిపాల్ రెడ్డి దగ్గరకు వచ్చి ఫిర్యాదు చేశారు. మీరు అధికార పార్టీలోనే ఉన్నారు కదా అన్న, కాస్త ఆ సమస్యను సాల్వ్ చేయండంటూ విజ్ఞప్తి చేశారు. దీంతో కోపానికి వచ్చి ఎమ్మెల్యే gudem మహిపాల్ రెడ్డి అది మామూలు పార్టీ కాదు, అది లవ్ డాష్ డా లా పార్టీ అనుకుంటా ఆయన మాట్లాడడం జరిగింది. ఎందుకు మాట్లాడు ఇప్పుడు? ఎందుకు మాట్లాడు? కేసీఆర్ బయటికి వస్తాడు, కేసీఆర్ బయటికి వస్తే బై ఎలక్షన్ పక్కా పెడతాడు. పెడితే మా బతుకులో అటు కాంగ్రెస్ కాకపోయా, ఇటు బీఆర్ఎస్ కాకపోయా, అటు ఇటు కాకుండా గోవింద అనుకుంటా సముద్రంలో మునిగే పరిస్థితి మాదనుకుంటా ఇప్పుడు గుండెల్లో వణుకు పుడతా ఉంది, పాయింట్లు తడుతూ ఉన్నాయి, సిగ్గనిపిస్తూ ఉంది. అందుకనే తట్టుకోలేక మీడియా వాళ్ళతోటి కేసీఆర్ నావాడు, కేసీఆర్ నా గుండెలో పక్క గదిలో ఉన్నాడు, కేసీఆర్ నా ఇంటి గదిలో కూడా ఉన్నాడు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అది డా పార్టీ అనుకుంటా మాట్లాడి ఈ విధంగా సాగుతున్నారు మిత్రులారా. ఇటువంటి వ్యవహారాల్ని మీరు కొంచెం గుర్తుంచుకోవాలి.